కోడి లెగ్ పీసులు ఎత్తుకొని వచ్చి ఏందో చేస్తాను అనుకుంటున్నారు కదా. Hi friends, welcome to dark side of the nature. Chicken tandoori చేసామని రెండు కేజీలు చికెన్ అయితే తీసుకొచ్చాను. ఆ రెండు కేజీలు చికెన్ కి నీట్గా మసాలా పట్టించి రెండు గంటల సేపు అయితే పక్కన పెట్టాం. రెండు గంటల సేపు పక్కన పెట్టిన చికెన్ తీసుకొని వచ్చి ఎర్రగా ఉండే నిప్పుల మీద అయితే పెట్టేశాం. ఆ నిప్పుల మీద పెట్టిన లెగ్ పీసులు అయితే కొంచెం కాలిన తర్వాత ప్రతి ఒక్క లెగ్ పీసుకు లైట్ లైట్గా అయితే ఆయిల్ పట్టించాం. ఆ లెగ్ పీసులకి ఆయిల్ పట్టించేసరికి కొంచెం లైట్గా అయితే మంట వచ్చేసింది. లెగ్ పీసులు బాగా వేగాలని ఇసిరి ఇసిరి చెయ్యి అయితే నొప్పి పుట్టింది. ఆ నిప్పుల మీద వచ్చే వాసనకైతే నోరు అయితే ఊరుతుంది. మేము ఇంత కష్టపడి కాలుస్తా అంటే మా అన్నయ్య ఒక లెగ్ పీస్ తీసుకొని తింటూ టేస్ట్ అయితే అదిరిపోయింది అంటున్నాడు. లెగ్ పీస్ అయితే రెండు పక్కల బాగా వేగాలని చేతితో తిప్పుతుంటే చేయి అయితే కాలిపోయింది. ఇలా మీలలో ఎవరైనా చేసింటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. లెగ్ పీసులు నిమ్మకాయ పిండుకొని తింటుంటే కొంచెం పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంతకు ముందు ఇలాగే ఒకసారి చేసిందాం, కానీ ముందు కంటే ఈసారి టేస్ట్ బాగుంది. వీడియో నచ్చేటైతే పోతా పోతా ఒక లైక్ కొట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయి మామా.